కొలరాడో గురించి అద్భుతమైన నిజాలు. కొలరాడో రాష్ట్రానికి దేశంలోనే ఎక్కడా లేని అధిక సగటు ఎత్తు ఉంది. 10,000 అడుగుల పైగా ఉన్న 1000కి పైగా రాకీ పర్వత శిఖరాలు ఇక్కడ ఉన్నాయి. కొలరాడో రాష్ట్ర రాజధాని బిల్డింగ్లోని 13వ మెట్టు సముద్ర మట్టానికి ఖచ్చితంగా 1 మైలు ఎత్తులో ఉంటుందని ప్రత్యేక ప్రయాగ పట్టికతో గుర్తించారు. అమెరికాలో అత్యధికంగా బీర్ తయారయ్యే రాష్ట్రం కొలరాడో. ఇక్కడ 400కి పైగా క్రాఫ్ట్ బ్రూవరీలు ఉన్నాయి. The most per capita cheese బర్గర్ను 1995లో డెన్వర్ నగరంలోని హంప్టీ డంప్టీ డ్రైవ్ ఇన్ వద్దనే మొదటగా కనుగొన్నారు. కొలరాడోలో సంవత్సరం దాదాపు 300 రోజుల పాటు సూర్యప్రకాశం ఉంటుంది. ఇది ఫ్లోరిడా లేదా కాలిఫోర్నియా కంటే ఎక్కువగా ఎండ పడే రాష్ట్రం. ప్రపంచంలో అతిపెద్ద flat top mountain Grand Mesa కొలరాడోలో ఉంది. ఇది 500 మార్కు మైళ్ళ కన్నా ఎక్కువ విస్తీర్ణంలో ఉంది.